గౌరవ నీళ్ళు సభాధ్యక్షులు మల్లేష్ యాదవ్ గారికి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్న తెలంగాణ యాదవ సదర్ సమ్మేళనం యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిర్వాహకులకు గౌరవ పెద్దలు మాజీ గవర్నర్ గారు బండారు దత్తాత్రేయ గారికి మన హైదరాబాద్ షాన్ హైదరాబాద్ ప్రజల గుండె చప్పుడు తలసాని సీనన్న గారికి గౌరవ శాసనసభ్యులు కాలేరు వెంకటేష్ గారికి అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు బడుగు లింగే యాదవ్ గారికి గౌరవనీయులు శంకర్ యాదవ్ స్థానిక కార్పొరేటర్ గారికి తమ్ముడు భగత్ యాదవ్ గారికి కార్యక్రమంలో వినోద్ యాదవ్ గారికి ఇతర యాదవ పెద్దలకు మా యాదవ సోదర సోదరి వన్లందరికీ పేరు పేరున సదర్ శుభాకాంక్షలు మా శ్రీనివాస్ యాదవ్ గారికి గౌరవనీయులు ఈరోజు ముఖ్యంగా సదర్ అంటే ఒక ప్రత్యేకత మా యాదవ జాతి ఈ దీపావళి సందర్భంగా ఈ గుండెలను పూజించే ఒక గొప్ప సంస్కృతి దీపావళి అంటేనే మహాలక్ష్మి లక్ష్మీ దేవతను పూజిస్తాం మరి యాదవులకు లక్ష్మి ఏంటి పాలు మరి ఆ పాలనిచ్చేటువంటి ఆ ఇచ్చేటువంటి దున్నలను పూజించే గొప్ప సంస్కృతి మన హైదరాబాద్ కు మన డక్కన్ సంస్కృతికి మాత్రమే దక్కింది అంటే ప్రపంచంలో ఎక్కడ ఉంటదు పుష్పాలను పూజించే బతుకమ్మ పండుగ పక్షులను పూజించే జాతి పశువులను పూజించే జాతి ఒక్క తెలంగాణకు మాత్రమే సొంతం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పండుగను అధికారికంగా జరిపా అప్పుడు మా తలసాని శ్రీలన నాయకత్వంలో ఈ డయాస్ ను ప్రభుత్వమే వేసి ఈ దున్నులను తెచ్చిన వారికి వెండి బిల్లలను కూడా ప్రభుత్వం తరఫున ఆ రోజు అందించాం కానీ నేటి ప్రభుత్వం అధికారికంగా జరిపిస్తామని మాటలకే పరిమితమైంది తప్ప ఏ ఒక్క చిన్న ఏర్పాటు కూడా చేయలేదు పోయిన సంవత్సరం చేయలే ఈ సంవత్సరం చేయలేదు వీళ్ళ నిర్వాహకులు అడిగితే వాళ్ళే చెప్తారు బట్ ఏది ఏమైనా ఈ రోజు కేసీఆర్ గారికి యాదవులు అంటే ఎంత ప్రేమో ఎంత గౌరవమో మీ అందరికీ తెలియంది కాదు కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు రాజ్యసభ సభ్యులు ఉన్నారు శాసన మండలిలో ఉన్నారు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు ఇలా ఏంటో పరిస్థితి నాకంటే ఎక్కువ మీకే తెలుసు ముఖ్యంగా యాదవ జాతి గొప్పతనాన్ని అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఎంత గొప్పగా చెప్పారో కూడా మీరందరూ కూడా తెలుసు అంటే గతంలో ఏ సీఎం కూడా యాదవ జాతి పనితాల గురించి యాదవల నిజాయితీ గురించి నిబద్ధత గురించి గొప్పగా శాసనసభలో చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు మరి సదర్ పండగ ఎంతో అంగరంగ వైభవంగా నాటి పూర్వీకులు ఇచ్చిన ఈ సాంప్రదాయాన్ని ఈ తరం ముందుకు తీసుకుపోవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం ముఖ్యంగా మా తలసాని సిని ఇది హైదరాబాద్ నుంచి మొత్తం తెలంగాణ విశ్వవ్యాప్తం చేసింది ఈ సభ మహబూబ్ నగర్ నల్లగొండ మేదక్ సంగారెడ్డి నర్సాపూర్ సిద్దిపేట్ అన్ని జిల్లాల్లో కూడా ఈ సభ జరుగుతా ఉంది ఇవాళ మెయిన్ సదర్ నారాయణ గుడ్లో జరిగితే రేపటి నుంచి జిల్లాల్లో జరుగుతా ఉంది ఇంత అద్భుతమైన ఈ కార్యక్రమం ఇవాళ పశువులను పూజించడం అంటే మనను మనని గౌరవించుకోవడమే ఈ జాతికి ఇవాళ ఎంత గొప్పదంటే మా యాదవులు ఆనాడు యాదవ్

నాగరికతకే ఒక కొత్త రూపు తెచ్చారు ఈ అడవి జంతువులను మరి సాధు జంతువులుగా మార్చినటువంటి గొప్ప జాతి మా యాదవ జాతి ఇలా యాదవుల యొక్క షాన్ యాదవుల యొక్క కదర్ ఈ సదర్ పండుగ అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా ఈ సదర్ మరి యాదవుల యొక్క గౌరవాన్ని మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని యావత్ ప్రపంచానికి చాటి చెప్పేటువంటి పండుగ రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ముందుకు తీసుకొని పోవాలి ఇది యాదవులందరిలో ఐక్యత పెంచాలి యాదవుల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటువంటి పండగ ఆ రోజుల్లో నిజాం నవాబు నారాయణ్ కూడా వచ్చి ఈ సదర్ ను ఆయనే స్వయంగా ఇక్కడ ఉండి చూసేవాడు అని చెప్పి చెప్తా ఉంటారు అంటే అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి సదర్ ఈ సదర్ మరి నారాయణ గుండలో ఇంత బాగా జరపడం చాలా సంతోషం నిర్వాహకులకు నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మా తలసాని శ్రీనన్న గారికి మరి ఈ కార్యక్రమానికి మళ్ళీ తీసుకొచ్చినటువంటి ఆహ్వానించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు